హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి లివర్ చికెన్ లివర్ ఫ్రై ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నేను అర కేజీ లివర్స్ తీసుకున్నాను. చికెన్ లివర్స్ తీసుకొని నీట్గా శుభ్రంగా కడుక్కొని నేను స్టవ్ మీద ఒక గిన్నెలో వేసి ఉడికించుకుంటున్నాను చూడండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకుంటున్నాను చూడండి. స్టవ్ అది ఉడికిన తర్వాత వేరే ప్యాన్ తీసుకుని స్టవ్ మీద గిన్నె పెట్టి దాంట్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాము. ఇది మా వారు చేస్తున్నారండి చూడండి. చూడండి, చాలా బాగా చేస్తారు. ఈ వీడియో ఫుల్గా మొత్తం చూడండి. చూడండి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేస్తున్నారు. దాంట్లోనే ఆనియన్స్ కూడా వేసేసి మొత్తం కూడా కలుపుకుంటున్నారు. చూడండి, ఆనియన్స్ కూడా మొత్తం కూడా వే వేగిపోయినాయి. వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు దాన్ని వేగించుకోవాలి. చూడండి, అదే వేగుతూ ఉండంగానే కరివేపాకు ముక్కలు ముక్కలుగా చేసి వేస్తున్నారు. చూడండి, అది బాగా వేగిన తర్వాత చూడండి, లివర్స్ అన్నీ కూడా నేను ముందులే ఉడికించి పెట్టుకున్నాను కదండి, అవన్నీ కూడా వేగిన వేసేస్తున్నారు. దాంట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత దాంట్లోనే టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నారు. సాల్ట్ వేసిన తర్వాత దాంట్లోనే పసుపు కూడా వేస్తున్నారు. పసుపు కారం కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. చూడండి, కారం కూడా వేసేసి బాగా కలుపుకోవాలని చెబుతున్నారు. ఒక నలుగు మొక్క నలగకుండా స్లోగా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే కింద అడుగు మాడిపోతుందని చెబుతున్నారు. చూడండి, అదైతే బాగా వేగిపోయింది. దాంట్లో ఒక స్పూన్ చెక్క, లవంగ, మిరియాలు అన్నీ కలిపి కూడా నేను మసాలా పౌడర్ అయితే రెడీ చేశాను. అదైతే వేసేసి మొత్తం బాగా కలుపుకుంటున్నారు. చూడండి, చక్కగా ఫ్రై అయిపోతుంది. చికెన్ లివర్ ఫ్రై అనేది చక్కగా రెడీ అవుతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మా వారు చికెన్ లివర్ ఫ్రై అయితే రెడీ చేశారు. సింపుల్గా చేశారు. చూడండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం ఫుల్గా మాత్రం చూడండి. ఓకేనండి, సింపుల్గా అయితే చేసేసారు. చూడండి, కర్రీ అయితే వేరే గిన్నెలో కూడా తీసేసుకున్నారు. ఇంతేనండి చికెన్ లివర్ ఫ్రై చాలా బాగుంది. ఇది సాంబార్లోకి కానీ చారులోకి కానీ చాలా బాగుంటుంది. ఓకేనండి, thank you.